Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. నిరుద్యోగులు ఎగిరి గంతేసే వార్త, మెగా డిఎస్సిపై revanth reddy ప్రకటన. నిరుద్యోగులు ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారో మీకు ఒక తీపి కబురమైన వార్త అండి, ఎగిరి గంతేసే వార్త. మెగా డిఎస్సి కీలక ప్రకటన చేశారు ఎనుముల revanth reddy గారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. నిరుద్యోగులకు సీఎం revanth reddy భారీ గుడ్ న్యూస్ వినిపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక న్యాయస్థానాల్లో ఉన్న కేసులను పరిష్కరించి ఉద్యోగాల భర్తీకి ఉన్న అడ్డంకులను తొలగించామని revanth reddy చెప్పుకొచ్చారు. 2 నెలల్లో 25,000 ఉద్యోగాలను భర్తీ చేశామని పేర్కొన్నారు. త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేసి ప్రతి పల్లెకు, తండాకు, గూడెంకు పంతులను పంపిస్తామని revanth reddy హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ revanth reddy గారు మంచి ప్రకటన చేశారు. ఎవరైతే కేసులు ఉన్నాయో, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికైతే నిరుద్యోగం కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక నోటిఫికేషన్ ఇచ్చాం అని revanth reddy గారు తెలిపారు. నిరుద్యోగులు ఎగిరి గంతేసే వార్త వినిపించారు revanth reddy గారు. revanth reddy సెక్రటరియట్ లో మహాలక్ష్మి, గృహలక్ష్మి పథకాలను ప్రారంభించిన అనంతరం సీఎం revanth reddy జనజాతర పేర్లతో చేవెళ్లలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సభలో ప్రసంగించిన revanth reddy మెగా డిఎస్సిపై కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీ గురించి ప్రస్తావిస్తూ త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామంటూ revanth reddy ప్రకటించారు. మొత్తానికి నిరుద్యోగులకు good news, mega DSC notification ఇచ్చేస్తామని నాకు కీలకమైన ప్రకటన చేశారు. అయితే గత ప్రభుత్వంలో నిరుద్యోగుల గురించి కేసీఆర్ ఏ రోజు ఆలోచించలేదని revanth reddy మండిపడ్డారు. ఆయన ఏ రోజు ఆలోచించారు? ఆయన ఎంత కేవలం తాగుబోతుల గురించి బాగా ఆలోచించాడు. టెండర్లు పిలవాలి, వైన్సులు పెట్టాలి, ఎలా నడపాలి, ఎలా నడిపించాలి. కేవలం తన కుటుంబ సభ్యులకు మాత్రమే ఉద్యోగాలు ఇప్పించుకుంటున్నారని తీవ్ర స్థాయిలో విమర్శించారు. తన కూతుర్ని నిజామాబాద్ లో ఓడిగొడితే 6 నెలలు తిరక్క ముందే మళ్ళీ ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చారని, ఇక వినోద్ రావును కూడా ప్రజలు తిరస్కరిస్తే ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా నియమించారని, ఇక సంతోష్ రావు రాజ్యసభకు పంపించారని వివరించారు. కానీ 10 ఏళ్లుగా పెళ్లిళ్ళు చేసుకోకుండా చదివితే నోటిఫికేషన్ లేక ఉద్యోగాలు రాక చెట్లకు ఊరేసుకుని చనిపోతుంటే ఏ రోజు కేసీఆర్, కేటీఆర్, కవిత గాని స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరెక్టే కదండి, పాపం లేట్ అయిపోతున్నాం, లేటెస్ట్ గా నోటిఫికేషన్స్ ఏం రావట్లేదు, ఉద్యోగ భర్తీగా నోటిఫికేషన్ వస్తాయని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూసుకున్నారు, టైం లిమిట్ అయిపోతున్నాం, ఏజ్ లిమిట్ పెరిగిపోతున్నాం, ఉద్యోగాలు అదేంటి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఇలా చాలా మంది ఎంతో మంది అంటే కేసీఆర్ కుటుంబానికి ఉసురు తగిలేసిందండి. ఎంతో మంది చనిపోయారు, రైతులు చనిపోయారు, నిరుద్యోగులు చనిపోయారు. కానీ ఈసారి మన ప్రభుత్వం లాంటివి ఏమి ఉండవు. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. సో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎవరు అధైర్యపడకండి, మీకు ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు వస్తాయి. revanth reddy గారు హామీ ఇచ్చారు కదా, ధైర్యంగా ఉండండి. పిచ్చి ప్రయత్నాలకు మాత్రం ప్రయత్నించకండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.
సంచలన వ్యాఖ్యలు చేస్తూ నిత్యం వార్తల్లో నిలిచే సినీ నిర్మాత కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఏపీ పర్యాటక శాఖ మంత్రి రోజాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన కామెంట్లపై స్పందించిన బండ్ల గణేష్ రోజాను డైమండ్ రాణి అని, పులుసు పాప అని, ఐటమ్ రాణి అంటూ ఘాటు కామెంట్లు చేశారు. ఇందుకు సంబంధించిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా అవుతున్నాయి. రోజాపై బండ్ల గణేష్ సంచలన వ్యాఖ్యలు. నిన్న రోజా గారిని బండ్ల గణేష్ గారు ఒక స్థాయిలో విమర్శించారు. ఏంటంటే ఆవిడ డైమండ్ రాణి అని, పులుసు పాప అని గట్టిగా స్పందించారు. నిజంగా వీళ్ళిద్దరు కొట్టుకుంటే భలే ఫన్నీగా కామెడీగా ఉంటుంది. కానీ నిజంగా మీరు కేసీఆర్ గారికి అప్పుడు చేపల పులుసు వండి పెట్టలేదా, రాయలసీమ రత్నాలు సీమ చేస్తాను కేసీఆర్ గారు చెప్పలేదా? దాని గురించి revanth reddy గారు మాట్లాడితే మీరు ఏదో వ్యంగ్యంగా మాట్లాడారు కదా, దాని గురించి కౌంటర్ గా బండ్ల గణేష్ గారు మాట్లాడితే మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అసహ్యంగా ఉంది. కానీ నిజంగా బండ్ల గణేష్ గారు చాలా అంటే చాలా మంచిగా కౌంటర్ ఇచ్చారు. నిజంగా గ్రేట్ అన్న బండ్ల అన్న.
హైదరాబాద్ బంజారా హిల్స్ లో రాంగ్ రూట్ లో వచ్చే ఓ యువతి రచ్చరచ్చ చేసిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. కాగా యువతి సినీ నటి సౌమ్య జానుగా పోలీసులు గుర్తించారు. అయితే ఆ రోజు బూతులతో రెచ్చిపోయిన సౌమ్య జాను అలా ఎందుకు సహనం కోల్పోవచ్చిందని వివరణ ఇచ్చింది. ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దాడిపై స్పందిస్తూ ఎమోషనల్ అయింది. ఆ రోజు రాత్రి జరిగింది ఇదే అంట. భౌతికంగా దాడి చేసి షర్టు కూడా చింపేసిన విషయం తెలిసిందే. మహిళలను సినీ నటి సౌమ్య జాను పోలీసులు గుర్తించారు. అయితే కారు రాంగ్ రూట్ లో వెళ్తున్న సౌమ్యను విధుల్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులు ఆపేసి వెనక్కి వెళ్లాలని మందలించడంతో సౌమ్య జాను శివాలెత్తిపోయింది. నన్నే ఆపుతావా, చేతకాని వాళ్ళంతా డిపార్ట్మెంట్ లో ఉంటారంటూ. నిజంగా చెప్తాను, పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ చేశారు. మీరు రాంగ్ డైరెక్షన్ లో వెళ్ళి, మీరు రాంగ్ వెళ్ళి, మీరు రాంగ్ గా ప్రవర్తించడం ఏంటి? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. మీరు ఎంత స్థాయి అయినా మీరు సెలబ్రిటీ, మీరు రాష్ట్రానికి ప్రధానమంత్రి కాదు, రాష్ట్రపతి కాదు. సో మిమ్మల్ని అవుతున్న అహంకారం మాట్లాడడం తప్పు మీదే సౌమ్య జాను గారు. మీరు అలా మాట్లాడడం అలా అసహ్యంగా ఉంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల జనజాతర పేరుతో నిర్వహించిన భారీ బహిరంగ సభలో సీఎం revanth reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. అచ్చంపేట సమావేశంలో తనపై కేటీఆర్ చేసిన కామెంట్లపై స్పందిస్తూ revanth reddy తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో కేటీఆర్ కు సవాల్ విసిరారు. దమ్ముంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలిచి చూపించాలంటూ revanth reddy ఛాలెంజ్ చేశారు. నిన్ను, నీ అయ్యను, నీ బావను బొందపెట్టి కుర్చీలో కూర్చున్నా అని revanth reddy గారు తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు కానీ, నీ అయ్య కానీ, నీ బామర్ది, నీ బావ కానీ మీరు ఒక్క సీటైనా గెలిచి చూపించండి, మీరా మేము చూసుకుందాం. ప్రజాక్షేత్రంలోనే మనం తీర్పు వెల్లడించుకున్నాం, ప్రజాక్షేత్రంలోనే యుద్ధం చేసి నువ్వా నేనా అని, నువ్వుంటావా నేనుంటావా అని ఇద్దరు ఒకళ్ళొకరు సవాలు విసురుకున్నారు. అందులో భాగంగా revanth reddy గారు నిన్న జరిగిన రంగారెడ్డి సభలు, చేవెళ్ల సభలో ఆయన ఒక తీవ్ర స్థాయిలో ఒక సవాలు విసిరారు. దీనికి బీఆర్ఎస్ వాళ్ళు ఏం కౌంటర్ ఇవ్వలేదు. నిజంగా ఈయన ఇచ్చిన కౌంటర్ను బీఆర్ఎస్ వాళ్ళు తీసుకుంటారో లేదో చూడాలి మనం.